దేశంలో ఎక్కడైనా ATM లో నుండి డబ్బులు తీసుకునే వారికి గుడ్ న్యూస్. రిజర్వ్ బ్యాంక్ కొత్త నిబంధనలు. ఏటీఎంల ద్వారా చిరిగిన లేదా దెబ్బతిన్న కరెన్సీ నోట్ల సమస్యను పరిష్కరించడానికి Reserve Bank of India R B I customer friendly నిబంధనలను ప్రవేశపెట్టింది. ఈ కొత్త మార్గదర్శకాలు అటువంటి నోట్ల మార్పిడి ప్రక్రియను సులభతరం చేయడం, ఏటీఎం వినియోగదారులకు కనీస అసౌకర్యానికి భరోసా ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. మీకు ఏటీఎం నుండి చిరిగిన నోట్లు వస్తే ఏమి చేయాలి? ఏటీఎం చిరిగిన లేదా దెబ్బతిన్న నోటును పంపిణీ చేస్తే మీరు దానిని సులభంగా మార్చుకోవచ్చు. ఇక్కడ ఎలా ఉంది? బ్యాంకును సందర్శించండి. వెంటనే ఈటీని నిర్వహిస్తున్న బ్యాంకు శాఖకు వెళ్ళండి. ఏటీఎం స్లిప్ని తీసుకెళ్లండి లేదా మీ మొబైల్ బ్యాంకింగ్ యాప్ లేదా ఎస్ఎంఎస్ నుండి లావాదేవీ వివరాలను అందించండి. ఫారంను పూరించండి. బ్యాంక్ వద్ద మార్పిడిని అభ్యర్థించడానికి మీరు దరఖాస్తు ఫారంను పూరించాలి. త్వరిత మార్పిడి. ఈ ప్రక్రియకు కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది మరియు దెబ్బతిన్న వాటికి బదులుగా మీరు కొత్త కరెన్సీ నోట్లను అందుకుంటారు. ల ద్వారా చిరిగిన నోట్ల కోసం కొత్త ఆర్బీఐ నిబంధనలు. మార్పిడికి అర్హత: పది రూపాయలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న కరెన్సీ నోట్లు మాత్రమే భర్తీకి అర్హులు. ఒక సమయంలో గరిష్టంగా ఇరవై దెబ్బతిన్న నోట్లను మార్చుకోవచ్చు. మొత్తం విలువ పరిమితి ఐదు వేల రూపాయలు. నోట్లను ఎక్కడ మార్చుకోవాలి? చిరిగిన నోట్లను క్రింది ప్రదేశాలలో మార్చుకోవచ్చు. ఆర్బీఐ ఇష్యూ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు, ఎస్బీఐ, పిఎన్బి మొదలైనవి. ప్రైవేట్ రంగ బ్యాంకులు, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ మొదలైనవి. కవర్ చేయబడిన గమనికల రకాలు. ఈ పథకం పాక్షికంగా చిరిగిన, కొద్దిగా దెబ్బతిన్న లేదా కాలిపోయిన నోట్లను కవర్ చేస్తుంది. పూర్తిగా కాలిపోయిన లేదా ధ్వంసమైన నోట్లకు ఆర్బీఐ విధానాల ప్రకారం అదనపు తనిఖీలు అవసరం కావచ్చు. ఫిర్యాదు చేసే హక్కు. చిరిగిన నోట్లను మార్చుకోవడానికి బ్యాంకు నిరాకరిస్తే కస్టమర్లు నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేయవచ్చు. అవగాహన ప్రచారం. పౌరులందరికీ వారి హక్కుల గురించి తెలియజేసేలా ప్రకటనలు మరియు సోషల్ మీడియా ప్లాట్ఫారంల ద్వారా ఆర్బీఐ ఈ మార్గదర్శకాల గురించి అవగాహన కల్పిస్తోంది. నియమం యొక్క ప్రాముఖ్యత.
కస్టమర్ సేవను మెరుగుపరచడంలో ఈ చొరవ ఒక ముఖ్యమైన అడుగు. చిరిగిన నోట్లను తరచుగా ఇబ్బందిగా భావించి ఇప్పుడు సులభంగా మార్చుకోవచ్చని ఇది ఏటీఎం వినియోగదారులకు భరోసా ఇస్తుంది. ప్రక్రియను క్రమబద్ధీకరించడం ద్వారా బ్యాంకింగ్ వ్యవస్థపై విశ్వాసాన్ని పెంపొందిస్తూ కస్టమర్ సంతృప్తిని పెంచడం ఆర్బీఐ లక్ష్యం. ఏటీఎం వినియోగదారులు ఈ దశలను అనుసరించాలని మరియు ఈ కొత్త ఆర్బీఐ మార్గదర్శకాలను ఎక్కువగా ఉపయోగించుకోవడానికి వారి హక్కుల గురించి తెలుసుకోవాలని సూచించారు. పదో తరగతి విద్యార్థులు.